ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. సో ఇది అందరికీ వీడియో రీచ్ అవ్వాలంటే కంపల్సరిగా సబ్స్క్రైబ్ లైక్ చేసుకోవాలి. ఓకే, ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే వోల్టేజ్ ప్రొటెక్షన్ డివైస్ని ఉపయోగించుకొని ఇంటికి హౌస్ వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను, యానిమేషన్లో చూపిస్తాను. ఓకే, సో ఈ యొక్క వోల్టేజ్ ప్రొటెక్షన్ డివైస్ కావాలనుకుంటే దాని యొక్క ప్రొడక్ట్ అనేది లింక్ ఏదైతే ఉందో అది ఉంటుంది కింద, అందులో మీరు బై చేసుకోవచ్చు. ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో కూడా బై చేసుకోవచ్చు. అమెజాన్లో ఉంటుంది, అమెజాన్లో కూడా బై చేసుకోవచ్చు. ఓకే, సో అది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. Over voltage నుంచి, Under voltage నుంచి, ఓవర్ కరెంట్ నుంచి, RCBO, surge protection device, over voltage, under protection, voltage protection device, ఈ మూడు ఉంటే మీ ఇంటికి ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా ఆటోమేటిక్గా ప్రాబ్లం అనేది డిటెక్ట్ అయ్యి ఈ యొక్క డివైజెస్ అనేవి మీ ఇంట్లో ఉన్న అప్లయన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటికి 100% ప్రొటెక్షన్ అయితే ఇస్తాయి. ఓకే, ఎర్తింగ్ కరెక్ట్గా ఉండాలి, మీ యొక్క సెట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి, మీ రూమ్లో ఉన్న ఎంసీబీలు అనేవి లోడ్స్కి తగ్గట్టుగా వేయాలి. ఇవన్నీ మీరు కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే, కరెక్ట్గా మీరు అక్కడ ఫిక్స్ చేసినట్టయితే మీ ఇంటికి ఎటువంటి ప్రొడక్షన్ అనే ఎటువంటి అబ్నార్మల్ కండిషన్ వచ్చినా ఇవి ట్రిప్ చేసేస్తాయి. ఓకే, సో ఈరోజు ఇప్పుడు నీకు వోల్టేజ్ ప్రొటెక్షన్ డివైస్ గురించి చెప్తాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వోల్టేజ్ ప్రొటెక్షన్ డివైస్ను ఉపయోగించుకొని మనం single phase wiring house wiring అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సింది మనకి ముందుగా single phase protection voltage protection device, RCBO, వీటిని యూజ్ చేసుకొని చేద్దాం. ఇంతకుముందు మీకు ఆర్సీబీఓను ఉపయోగించుకొని ఎలా వైరింగ్ చేయాలో చెప్పాను, సర్జ్ ప్రొటెక్షన్ డివైస్ ఉపయోగించుకొని ఎలా వైరింగ్ చేయాలో చెప్పాను. అవి చూడకపోతే అవి కూడా చూడండి. ఓకే, ఈరోజు నేను మీకు వోల్టేజ్ ప్రొటెక్షన్ డివైస్ను ఉపయోగించుకొని ఏ విధంగా వైరింగ్ చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సింది voltage protection device, RCBO. So చూడండి, మన అందరికీ తెలుసు కదా, ఎలక్ట్రిక్ అదే సర్వీస్ లైన్ నుంచి, సర్వీస్ వైర్స్ నుంచి వచ్చే లైన్ ఏదైతే ఉందో, ఫేస్ న్యూట్రల్ ఏదైతే ఉందో ఫస్ట్ మనం మీటర్కి కలుపుకుంటాం. మీటర్ నుంచి వచ్చిన అవుట్పుట్ ఏవైతే ఉన్నాయో అవి మనం ఫ్యూజ్ యూనిట్స్కి కలుపుతాం. ఫ్యూజ్ యూనిట్స్ నుంచి ఆర్సీబీఓకి కలపాలి. ఇంతకుముందు ఎంసీబీ ఆర్సీసీబీలు వాడేవారు. ఎంసీబీ ఆర్సీసీబీల బదులు ఆర్సీబీఓ అనేది వచ్చింది. ఓకే, సో ఇప్పుడు నేను చూడండి, ఫ్యూజ్ యూనిట్లు లేవు కాబట్టి నేను ఫ్యూజ్ యూనిట్ కాకుండా డైరెక్ట్గా ఇలా కలుపుతున్నాను ఆర్సీబీఓకి. ఆర్సీబీఓ కలిపిన తర్వాత, ఇన్పుట్లో కలిపిన తర్వాత ఎర్త్ టెర్మినల్ కూడా కలిపేద్దాం. ఆర్సీబీఓకి ఎర్త్ టెర్మినల్ కూడా ఉంటుంది. దీని తర్వాత చూడండి, ఇక్కడ వోల్టేజ్ ప్రొటెక్షన్ డివైస్ చూసారు కదా, ఇక్కడ మనం దీనికి కలుపుకున్నాం. ఇక్కడ చూడండి, దీని యొక్క కెపాసిటీ ఎంత, 63 యాంప్స్ వరకు ఇది లోడ్ విత్ స్టాండ్ చేస్తుంది. ఓకే, దీని తర్వాత న్యూట్రల్ లింక్కి కలుపుకున్నాం. వోల్టేజ్ ప్రొటెక్షన్ డివైస్ అవుట్పుట్ ఏదైతే ఉందో దాన్ని మనం న్యూట్రల్ లింక్ కలుపుకున్నాం. న్యూట్రల్ లైన్ వచ్చేటప్పటికి ఈ రూమ్కి ప్రతి రూమ్కి సింగిల్ పోల్ ఎంసీబీని వాడతాం కదా, దానికి మనం కనెక్ట్ చేసుకున్నాం. సింగిల్ పోల్ ఎంసీబీ యొక్క అవుట్పుట్ అనేది ప్రతి రూమ్కి కనెక్ట్ చేసుకొని వాటి యొక్క న్యూట్రల్ అనేది న్యూట్రల్ లింక్కి కలిపేసాం. ఓకే, ఇది వైరింగ్ అనమాట. ఇప్పుడు మనం అండర్ వోల్టేజ్ ఓవర్ వోల్టేజ్ అంటే ఏంటి సార్ అంటే, కొన్ని సందర్భాల్లో ఇంటికి 240 వోల్టేజ్ కంటే ఎక్కువ వస్తుంది, దాన్ని ఏమంటాం అంటే ఓవర్ వోల్టేజ్గా పరిగణిస్తాం. ఇందులో మనం దాన్ని సెట్ చేసుకోవాలి. ఈ డివైస్లో మనం సెట్ చేసుకోవాలి. సెట్ అప్ డౌన్ యారోస్ ఉన్నాయి కదా, దాని ద్వారా మనం సెట్ చేసుకోవాలి. అండర్ వోల్టేజ్ వస్తే ఇది డివైస్ అనేది ఆఫ్ చేస్తుంది కరెంట్ని. ఓవర్ వోల్టేజ్ వచ్చినా డివైస్ అనేది ఆఫ్ చేస్తుంది. ఓవర్లోడ్ అయినా కూడా డివైస్ అనేది ఆఫ్ చేస్తుంది. ఓకే, కానీ వోల్టేజ్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా, కరెంట్ ఎక్కువ కరెంట్ తీసుకున్నా ఏదైనా ఒక రూమ్లో ఏదైనా ఓవర్లోడ్ అయినా షార్ట్ సర్క్యూట్ అయినా ట్రిప్ చేస్తుంది. సో ఓవర్ వోల్టేజ్ అంటే ఏంటి సార్ అంటే 240 కంటే ఎక్కువ వచ్చిందనుకోండి దాన్ని ఓవర్ వోల్టేజ్గా పరిగణిస్తాం. 190 కంటే తక్కువ వచ్చిందనుకోండి దాన్ని అండర్ వోల్టేజ్గా పరిగణిస్తాం. ఓకే, ఇదన్నమాట. ఈ విధంగా వైరింగ్ చేస్తాం. ఎప్పుడైతే మనం ఎంసీబీ అనేది ఆన్ చేసామో, ఎంసీబీ అనేది ఆన్ చేసి లోడ్ అనేది మన రూమ్లో లోడ్స్ అనేవి వాడుతున్నామో ఈ విధంగా కరెంట్ అనేది సర్క్యులేట్ అవుతుంది. ఇన్ కేస్ వోల్టేజ్ ఏమైనా తక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ 202 ఉంది కదా, 250 వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుద్ది, హై వోల్టేజ్ అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క డివైస్ ఏదైతే ఉందో కరెంట్ని ఆఫ్ చేసేస్తుంది. 190 వోల్టేజ్ వచ్చింది అనుకోండి, under voltage less than V అని ఉంది, అక్కడ లైట్ అనేది వెలుగుతుంది, అది అప్పుడు అండర్ వోల్టేజ్ అని డిటెక్ట్ చేసి ఆఫ్ చేస్తుంది. ఈ విధంగా మనం ఈ యొక్క అండర్ వోల్టేజ్ ప్రొటెక్షన్ డివైస్ని హౌస్ వైరింగ్కి వాడుతాం అనమాట. ఓకే.